Mangalagiri మండలం పెదవడ్లపూడి గ్రామంలోని గోశాలను బద్రీనాథ్ ఆశ్రమ పీఠాధిపతి మరియు అయోధ్యరామ జన్మభూమి ట్రస్ట్ సంచాలక్ అయిన వాసుదేవానంద సరస్వతి జీ మహారాజ్ సందర్శించారు. ఈ సందర్భంగా గోశాలలోని ఆవులకు ఆహారం అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడికి చేరుకున్న బాల బాలికలకు, భక్తులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆశీర్వచనం అందజేశారు. అనంతరం దేవానంద సరస్వతి మహారాజ్, bjp రాష్ట్ర కార్యదర్శి పాతూరి నాగభూషణం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, గుంటూరు జిల్లా bjp జిల్లా అధ్యక్షుడు వనమా నాగేంద్ర, ధర్మ ప్రచారక్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
स्वीकृत श्री राम जन्मभूमि का भारत सरकार ने श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र ट्रस्ट बना करके पुनः बाईस जनवरी को हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने हम लोगों के समक्ष श्री राम लला की पूजा करके प्रतिष्ठा की। हम भगवान श्री राम लला के सेवक हैं, ट्रस्ट के ट्रस्टी भी हैं। संजोग से हमारे स्वामी ब्रह्मानंद सरस्वती जी हमको हैदराबाद बुलाए और वहाँ से दक्षिण प्रांत के क्षेत्रों में सेवा होती है, वहाँ आकर के मुझे दर्शन करके बड़ी प्रसन्नता हुई कि गायों की सेवा बहुत अच्छी हो रही है। आगे भी इसका विस्तार हो, गायों की रक्षा हो, गायों की सेवा हो, ऐसी हमारी भावना है और हमारी मंगल कामना है। गौशाला के ट्रस्टी लोग इसको व्यवस्थित और विस्तारपूर्वक संचालित करने का प्रयास करेंगे। हरिओम।
ఆది శంకరాచార్య జగద్గురు పరంపరలో ఉన్నటువంటి శ్రీ వాసుదేవానంద సరస్వతి బద్రీనాథ్ ఆశ్రమం యొక్క పీఠాధిపతులు వారు నిన్న విజయవాడ కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి అక్కడ శివాలయం దగ్గర రావడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఉదయం అమ్మవారి టెంపుల్ విజయవాడ దుర్గామాత టెంపుల్ దర్శించటం, ఆ తర్వాత పెదవడ్లపూడి mangalagiri మండలం గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గోశాల, గోమాత గోశాలని ఇక్కడికి వచ్చి వారు ఆవులకు పూజ చేసి వాటిని దర్శించడం జరిగింది. ఆయన మొన్న ఏదైతే బాలరామాలయం అయోధ్యలో ఉందో ఆ రామాలయం యొక్క ప్రారంభోత్సవం రోజున ముఖ్యంగా మరి ముగ్గురు స్వామీజీలు, మోడీ గారు, యోగి గారు, ఆర్ఎస్ఎస్ భగవత్ గారు, వీరంతా కూడా అక్కడ ఉండి దగ్గరుండి ఆ బాలరాముడి యొక్క విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తర్వాత స్వామీజీ ఈ యొక్క కార్యక్రమం బాగా జరిగినందుకు గాను అన్ని దేవాలయాలని కూడా టూర్ చేయాలనే ఉద్దేశంతో యూపీ నుంచి బయలుదేరి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హైదరాబాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, రేపు తమిళనాడు, ఆ తర్వాత కేరళ, ఆ తర్వాత మళ్ళా హైదరాబాద్ మీదుగా ఉత్తర భారతదేశం చేరుకుంటారు. ఆ ఉద్దేశం ఏంటంటే ఈ సనాతన ధర్మాన్ని రక్షించాలి అనే ఒక మంచి ప్రచార కార్యక్రమంలో మరి మధ్యలో కంచి స్వామీజీ వారి దగ్గర కూడా వెళ్తారు వారు. మరి ఆ విధంగా ఈ రోజున గోశాల ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవు పంచకం కానీ, ఆవు నెయ్యి కానీ, ఆవు పాలు కానీ, ఆవు పెరుగు కానీ ఇవన్నీ కూడా తీసుకున్నట్లయితే ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజున పాల ప్యాకెట్లో ఏదైతే మనం తాగుతున్నామో అన్నీ కెమికల్ ప్రొడక్ట్స్ కాబట్టి అందుకే ఇవాళ క్యాన్సర్లు రకరకాల జబ్బులు వస్తున్నాయి. సాధ్యమైనంత వరకు కల్తీ లేనటువంటి ఆహారం తీసుకోవడం మంచిదని చెప్పి స్వామీజీ గారు చెప్పడం జరిగింది. అందుకనే ఈ రోజున ఈ గోశాలకు వచ్చి మనందరికీ ఆదర్శంగా మరి ఆయన వచ్చి చూసి అటు పూజ చేయడం జరిగింది. అమ్మా మీరందరూ అటు వెళ్ళండి. అయ్యమ్మ మీరు ఆగండి, మీరు మీరు పక్కరండి, ఇక మీరు అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
स्वामी जी को गौशाला गो पूजा करता है। अयोध्या भक्त बहुत खुश है देखने के, स्वामी जी देखने के। అయోధ్య బాలరామాలయ ప్రతిష్టలో కీలక పాత్ర వహించిన శ్రీమాన్ శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ స్వామి వాసుదేవ సరస్వతి మహారాజు గారి బంగారు హస్తాలతోటి గోపూజ జరుగుతుంది. ఎక్స్ జెడ్పీ చైర్మన్ పాతూరు నాగభూషణం గారి గోశాలలో ఆధ్యాత్మిక పరుడు శ్రీమాన్ పాతూరి నాగభూషణం గారు. అందరూ ఒక్కసారి జై శ్రీరామ్. ఇంకా లోపల ఉన్న వాళ్ళు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. మాతాకి పెద్దగా భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క భారతదేశానికే కాకుండా ప్రపంచ వాసుదేవ శ్రీ శ్రీ జగద్గురు వాసుదేవ సరస్వతి మహారాజు గారి దివ్యాశీస్సులో ఆంధ్రప్రదేశ్ bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పుష్కలంగా నిండుగా మెండుగా అందుకున్నారు. వారి ఆశీర్వచనాలు అందుకున్నారు. వారు రాజమండ్రి నుంచి ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా జై భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్న ఎన్టీ రామారావు వాసుదేవానంద జగద్గురు సరస్వతి మహారాజు గారు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఖ్యాతిని అన్ని దేశాల్లో కూడా రామనామం జపించే విధంగా మోడీ గారికి దీవెనలు అందజేశారు. ఈరోజు పెదవడ్లపూడి మన పాతూరు నాగభూషణం గారు శ్రీమాన్ పాతూరు నాగభూషణం గారి గోశాలలో ఈరోజు భక్తి పరవశించి పారవశమవుతుంది. శ్రీమాన్ శ్రీ శ్రీ స్వామి వాసుదేవానంద సరస్వతి మహారాజు గారి దివ్య హస్తాలతో గోపూజ, లోక కళ్యాణార్థం ప్రజల పరిపాలన రావాలని, మోడీ గారి పరిపాలన ఈ యొక్క భారతదేశానికి రావాలని పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పూర్ణ కుంభం के द्वारा जगत गुरु वासुदेव महाराज आज परिपूर्ण स्वागत करते हैं भक्तों के द्वारा, पातूर नागभूषण के द्वारा एक्स जेडपी चेयरमैन श्रीमान ఊరు లక్ష్మీనారాయణ గారు, హైకోర్టు లాయర్, పెదవడ్లపూడి पवित्र हुए ये अयोध्या ट्रस्ट बोर्ड मेंबर श्रीमान आने वाले से इस प्रांत परिशुद्ध है।
దాన్ని ప్రారంభించుకోవడం బాల శ్రీరాముడిని అది మనందరి అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి మరి నాలుగైదు రోజుల నుంచి గొర్రెలు కానీ మన రవికృష్ణ అమెరికా నుంచి వచ్చారు, ఆయన కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా రామినేని ఫౌండేషను ధర్మ ప్రచారక్ గారు, ధర్మ ప్రచారకు ఆయన పేరులోనే ఉంది ప్రచారం చేయడానికి, మా ధర్మాన్ని ప్రచారం చేయడానికి. మరి ధర్మ ప్రచారక్ గారు కానీ మా తమ్ముడు శ్రీనివాసరావు గారు, మరి అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో మన రామిరెడ్డి గారు, చాలామంది ఈ భాగస్వాములై సక్సెస్ చేయడం, అదే అన్నిటికంటే ముఖ్యం మన ప్రెస్ పీపుల్ అందరూ కూడా విజయవాడ నుంచి మా కోసం వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది పెద్ద కార్యక్రమం కాకపోయినా మీరందరూ వచ్చి ఈ స్వామివారు చేసిన ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఆ ప్రచారం చేసేందుకు ఇక్కడ వచ్చేసిన మరొకసారి అందరికీ పత్రికా విలేకరులకి, అదే మీడియా ప్రింట్ అండ్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించిన భగవంతుడు ఆ గోమాతల యొక్క దయ మా అందరికున్నందుకు సంతోషిస్తూ మరొకసారి మా గ్రామం రావాలని మరొకసారి కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. రామినేని సీను, సీను
సీను గారు, రామినేని సీను గారు.
సీను, అరే.
మాతాకి పెద్దగా భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క భారతదేశానికే కాకుండా ప్రపంచ వాసుదేవ శ్రీ శ్రీ జగద్గురు వాసుదేవ సరస్వతి మహారాజు గారి దివ్యాశీస్సులో ఆంధ్రప్రదేశ్ bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పుష్కలంగా నిండుగా మెండుగా అందుకున్నారు. వారి ఆశీర్వచనాలు అందుకున్నారు. వారు రాజమండ్రి నుంచి ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా జై భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్న ఎన్టీ రామారావు వాసుదేవానంద జగద్గురు సరస్వతి మహారాజు గారు ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఖ్యాతిని అన్ని దేశాల్లో కూడా రామనామం జపించే విధంగా మోడీ గారికి దీవెనలు అందజేశారు. ఈరోజు పెదవడ్లపూడి మన పాతూరు నాగభూషణం గారు.
పూజనీయులు జగద్గురు శంకరాచార్య జ్యోతిష్ పీఠాధీశ్వర్ శ్రీ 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 వాసుదేవానంద స్వామి వారి ఆగమనం మన రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడలో రావటం జరిగింది. అనేక కోటి భక్తులు అంతా మీరంతా ఇంత మంచి సహకారం చేశారు, వారు స్వాగతం పలికారు. ఈ స్వాగత కార్యక్రమంలో రాష్ట్ర bjp అధ్యక్షురాలు అయినటువంటి పురంధరేశ్వరి శ్రీమతి పురంధరేశ్వరి దేవి గారు వచ్చారు. ఇంకా పలువురు రామ భక్తులు ఈరోజు అందరూ రామ పూజనీయులు జగద్గురు శంకరాచార్య జ్యోతిష్ పీఠాధీశ్వర్ శ్రీ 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 వాసుదేవానంద స్వామి వారి ఆగమనం మన రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడలో రావటం జరిగింది. అనేక కోటి భక్తులు అంతా మీరంతా ఇంత మంచి సహకారం చేశారు, వారు స్వాగతం పలికారు. ఈ స్వాగత కార్యక్రమంలో రాష్ట్ర bjp అధ్యక్షురాలు అయినటువంటి పురంధరేశ్వరి శ్రీమతి పురంధరేశ్వరి దేవి గారు వచ్చారు. ఇంకా పలువురు రామ భక్తులు ఈరోజు అందరూ.